హాయ్ అండి, ప్రతిస్ ప్యాషన్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకోసం మంచి sweet చూపించబోతున్నాను. అదేనండి laddu. Laddu అనగానే మనకి ఏం గుర్తొస్తాయి? మోతిచూర్ laddu, బూందీ laddu గుర్తొస్తాయి. కాకపోతే ఇది స్పెషల్ laddu అండి. స్పెషల్ ఎందుకంటున్నానంటే ఇది క్యారెట్ సగ్గుబియ్యంతో కలిపి నేను laddu ప్రిపేర్ చేశాను. చాలా హెల్తీ కూడా ఇది. అలాగే మనకి పిల్లలు ఈ సేమియా పాయసం, సగ్గుబియ్యం పాయసం తినము అని మారం చేస్తుంటారు. ఈ విధంగా చేసి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. దీన్ని ఇంకా ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు సగ్గుబియ్యం, ఇవి పెద్దవి చిన్నవి ఏవైనా పర్వాలేదండి. నాకు పెద్దవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను పెద్దవి యూస్ చేస్తున్నాను దీనికోసం. ఇలా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని దీన్ని ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా నానబెట్టుకోవాలి. ఐదు గంటల తర్వాత మనకి సగ్గుబియ్యం అనేది ఇలా నానిపోయాయండి. చూడండి, బాగా ఉబ్బిపోయాయి కూడా, పెద్దవిగా కనిపిస్తున్నాయి కదా. ఇంకా చూడండి, ఇలా చా చాలా సాఫ్ట్గా కూడా లోపల అనేది మనకి నానిపోతుంది. ఇందులో ఇంకా అడుగున నీళ్ళు కనుక ఇంకా కొన్ని ఉంటే అవి మనం వడపోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని రెండు క్యారెట్లు తీసుకుంటున్నాను. అంటే దగ్గర దగ్గరగా ఒక పావు కిలో అవుతాయి అనుకుంటా. ఈ క్యారెట్లని సన్నగా తురిమి ఉంచుకోవాలి. చూడండి, ఇలా క్యారెట్స్ని మొత్తం తురిమేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. అది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొన్ని బాదం పప్పులు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కాజు కూడా వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకొని అన్నింటినీ కలిపి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, అది వేసుకొని బాగా వేయించుకోవాలి. అంటే దాదాపుగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా వేయించాలి. అంటే క్యారెట్లో మనకి ఉన్న వాటర్ అనేది అంతా అబ్జర్వ్ చేసేస్తుంది వేయించడం వల్ల. అబ్జర్వ్ అయ్యి డ్రై అయ్యేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆరెంజ్ కలర్ కాస్త లైట్ ఎల్లోగా వచ్చేసింది కదా. ఇప్పుడు దీనికి మూత పెట్టుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేస్తే ఇంకొంచెం ఏమైనా వాటర్ కనుక ఉంటే అది ఎక్సెస్ వాటర్ లాగా మనకి డ్రై అయిపోతుంది. చూసారా, ఇప్పుడు పొడి పొడిగా తయారైపోయింది కదా క్యారెట్ అనేది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకుంచుకున్న సగ్గుబియ్యం ఉంది కదా, అది వేసేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోండి, లేకపోతే బాగా అడుగంటిపోతూ ఉంటుంది. ఏమాత్రం ఇందులో వాటర్ వేయకండి. చేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకొని దీన్ని బాగా ఉడికించుకోవాలి. అందులో ఉన్న వాటర్తోనే మనం సగ్గుబియ్యం అనేది ఉడికించుకోవాలి.
చూడండి, ఇక్కడ సగ్గుబియ్యం అనేది బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు షుగర్ వేస్తున్నాను. షుగర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. కలుపుకుంటుంటే మనకి షుగర్ అనేది మెల్ట్ అవుతూ లిక్విడ్ ఫార్మేషన్ అనేది వస్తూ ఉంటుంది. చూసారా, షుగర్ అనేది బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని మరి కాసేపు ఉడికించుకోవాలి. ఈ షుగర్ ఈ లిక్విడ్తోనే సగ్గుబియ్యం అనేది మొత్తం బాగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత అంటే మనకి షుగర్ అనేది పాకంలాగా తయారైపోతుంది. మొత్తం కరిగిపోయి సగ్గుబియ్యం కూడా బాగా ఉడికిపోయి టెక్స్చర్ అనేది మనకి థిక్ ఫార్మేషన్ అనేది వస్తుంది. అంటే మనకి ఉండలాగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ ఇలాచి పౌడర్, అలాగే వన్ స్పూన్ మిల్క్ పౌడర్ వేస్తున్నాను. ఈ మిల్క్ పౌడర్ అనేది మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మిల్క్ పౌడర్ అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఈ మిల్క్ పౌడర్ వల్ల మనకి sweet అనేది రుచిని బాగా పెంచుతుంది. అలాగే మనకి టెక్స్చర్ అనేది థిక్నెస్ని పెంచేస్తుంది. చూసారా, బాగా సాలిడ్గా తయారైపోయింది కదా మిల్క్ పౌడర్ వేయంగానే. ఇందులోకి వన్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు ఉన్నాయి కదా, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా ఒకసారి కలపండి. ఇలా కలిపిన తర్వాత చూడండి, ఇక్కడ ప్యాన్కి కూడా ఏమి అంటుకోకుండా బాగా వచ్చేసేసింది కదా, అంటే మనకి రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి వేసేసుకుందాం. ప్లేట్లోకి వేసుకున్న తర్వాత రూమ్ టెంపరేచర్ వచ్చేదాకా, అంటే గోరువెచ్చగా అయ్యేదాకా దీన్ని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న మిశ్రమాన్ని చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఉండలుగా చుట్టేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే క్యారెట్ sabbudanaLaddu తయారైపోయింది. చూడ్డానికి మోతిచూర్ లడ్డులాగా కనిపిస్తుంది కదా, తింటుంటే అలాగే కరిగిపోతాయండి ఇవి. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి తయారు చేసి పెట్టండి. Thank you.